నమస్కారం. నేటి పంచాంగం జనవరి 26, 2024, శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, కృష్ణపక్షం. తిథి పాడ్యమి రాత్రి 12 గంటల 8 నిమిషముల వరకు, తరువాత విదియ. వారం శుక్రవారం. నక్షత్రం పుష్యమి ఉదయం 9 గంటల 54 నిమిషముల వరకు, తరువాత ఆశ్లేష. యోగం ప్రీతి ఉదయం 7 గంటల 42 నిమిషముల వరకు, తరువాత ఆయుష్మాన్. కరణం బాలవ మధ్యాహ్నం 12 గంటల 18 నిమిషముల వరకు, తరువాత తైతుల. శుభ సమయం సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల వరకు. వర్జం రాత్రి 11 గంటల 54 నిమిషముల నుండి 1 గంట 39 నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం 9 గంటల 5 నిమిషముల నుండి 9 గంటల 50 నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నం 12 గంటల 51 నిమిషముల నుండి 1 గంట 37 నిమిషముల వరకు. రాహుకాలం ఉదయం 10 గంటల 30 నిమిషముల నుండి 12 గంటల వరకు. ఇక సూర్యోదయం ఉదయం 6 గంటల 33 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 5 గంటల 46 నిమిషములకు. నేటి విశిష్టత గణతంత్ర దినోత్సవం.